VISVAVASU సంవత్సర ద్వాదశ రాశి ఫలితాలలో భాగంగా ధనుస్సు రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ధనుస్సు రాశి అనగా మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము మొదటి పాదము కూడా ఆ యొక్క ధనుస్సు రాశి కిందకి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకానూ మనం ఏ ఏ నక్షత్ర ఏ ఏ పేర్లు గల వాళ్ళయ్యా అంటే కూడా బి అనే అక్షరం బా కానీ, బి అనే అక్షరం కానీ, భూ కానీ, ధా కానీ, లేదా బే బో ఈ అక్షరాదులన్నీ కూడాను ఆ యొక్క ధనుస్సు రాశి కిందకి వస్తాయి అని కూడా మనం చెప్పుకోవచ్చును అన్నమాట. ఆ యొక్క ధనుస్సు రాశి యొక్క ఆదాయ వ్యయాల గురించి కూడా ఇప్పుడు మనం చర్చ చేద్దాం. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా కూడా గోచరిస్తూ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉన్నప్పటికీను ఆ పరంగా చూసుకుంటే రాజపూజ్యం 1, అవమానం 5. సంఘంలో గౌరవ మర్యాదలకి లేదంటే మనం తలపెట్టిన కార్యాల్లో చిన్న చిన్న ఆటంకాలకి వచ్చేటువంటి యోగ కాలంగా కూడా గోచరిస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే చాలా చక్కటి కాలంగా కూడా మనము చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము ఆ యొక్క గ్రహగతులు ఏ రకంగా ఉన్నాయి అన్నది ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కూడా రవి 13/4 అంటే రేపు ఏప్రిల్ 13 నుంచి కూడాను జూలై దాకా ఆ యొక్క అర్ధాష్టమ స్థానంలోను, ఆ తర్వాత ఆగస్టు 17 దాకా అష్టమ స్థానంలోను, ఆ తర్వాత ఈ సంవత్సరాంతము ద్వాదశ స్థానంలోను జన్మస్థానంలోను కూడా రవి ఉండటం జరుగుతుంది అనమాట. కుజుడు ఈ సంవత్సరం జూన్ నుంచి కూడా అష్టమ స్థానంలోను, ఆ తర్వాత అక్టోబర్ నుంచి వచ్చే సంవత్సరం జనవరి దాకా ద్వాదశ జన్మస్థానంలోనూ కూడా కుజుడి సంచారము. ఆ తర్వాత గురుడి సంవత్సరం అంతా కూడా శుభగ్రహంగా శుభుడుగా వీరికి యోగిస్తున్నారు. శని 18వ తారీఖు 4వ నెల నుంచి కూడా ఆ యొక్క అక్టోబర్ దాకా కూడా అర్ధాష్టముడుగాను, తిరిగి మరలా 10/1/2026 నుండి సంవత్సరాంతం వరకు అర్ధాష్టమ స్థానంగాను, రాహుకేతుల సంవత్సరం అంతా కూడా ఈ యొక్క ధనుసు రాశికి శుభులుగాను చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. ఈ రాశి వారికి ఎలా ఉంటుందయ్యా అంటే కూడాను శని యొక్క అనుగ్రహము గురుబలము ఉండటం చేత చాలా చక్కని యోగమైన కాలంగా కూడా మనం ఈ సంవత్సరాన్ని అంచనా వేసుకోవచ్చు. రాజయోగం కింద అనుభవించేటట్టు ఉండొచ్చు. జీవితము పట్టిందల్లా బంగారమేనా అన్న చందాన కొంతవరకు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి యోగిస్తుంది అని మనం చెప్పుకోవచ్చును. సాంఘికంగా రాజకీయ పరంగా కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు జరుగుతాయి. నూతన గృహ నిర్మాణం చేసే అవకాశము కానీ, లేదా కొత్తగా స్థలాలు కొనేటువంటి యోగము కానీ ఈ యొక్క ధనుసు రాశి వారికి లభిస్తుంది అని కూడా మనము చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు చేసుకుంటారు అని కూడా చెప్పవచ్చును. పాలు పంచుకుంటారని కూడా మనం చెప్పుకోవచ్చును. అలాగే స్వశక్తితో పాటు అంటే వారి సొంత ఆలోచనలు సొంత తెలివితేటలతో పాటు గ్రహబలము దైవబలము తోడుగా ఉండడం చేత జీవితము ఆనందంగా మంచిగా ఉల్లాసంగా కూడా ధనుసు రాశి వారికి చాలా చక్కగా ముందుకు వెళుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును.
దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రాలతో కలిసి తీర్థయాత్రలు చేసినటువంటి యోగమైన కాలము ధనుసు రాశికి చాలా చక్కగా కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఎవరికైతే దీర్ఘకాలికంగా ఇంతకు ముందు నుంచి పడుతున్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ సంవత్సరము కొద్దిగా ఉపశమనం కలిగిస్తాయి. నూతన కార్యాలకు శ్రీకారం చుడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలోనైనా జీవించే వారికి మంచి లాభదాయకమైన కాలము నెమ్మదిగా వస్తుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క ధనుసు రాశికి అని కూడా మనము చెప్పుకోవచ్చును. అలాగే మీ చాతుర్యంతో ఎంతటి పనినైనా సరే ధనుసు రాశి వారు క్రమక్రమంగా కూడా విజయం సాధిస్తారు ప్రతి పనులను అని చెప్పి చెప్పుకోవచ్చును. ప్రధానంగా ఈ సంవత్సరంలో కూడా ఉద్యోగస్తులకి ఏ రకంగా కూడా ఉంటుంది అని చెప్పి మనము ఒక్కసారి పరిశీలన చేద్దాము. ధనుసు రాశి ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరము. కేంద్ర రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు మంచిగా బదిలీలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించవచ్చు. పై అధికారుల మన్ననలు కూడా మీరు పొందుతారు. అలాగే ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి యజమానుల మన్ననలు పొంది మంచి జీతాలు రావచ్చు. గృహయోగము, వాహన యోగం ఉన్నది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారు మంచి ప్యాకేజీ తోటి మరో కంపెనీకి మారేటువంటి అవకాశము కనపడుతున్నది. కార్మికులకు ఈ సంవత్సరం బాగా ఉంటుంది. జీతభత్యాలు కూడా అందరికీ పెరిగేటువంటి అవకాశము. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగ లాభం కూడా ఉంటుంది. స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం ఎవరైతే పర్మనెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఈ సంవత్సరం తప్పకుండా కూడా వారికి ఆ పర్మనెంట్ ఉద్యోగాలు లభించే కాలంగా కూడా మనము చెప్పవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క ధనుస్సు రాశిలోని రాజకీయ నాయకులకు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఏ రకమైన ఫలితాలు ఉంటాయో మనం అంచనా వేసుకుందాము. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు వస్తున్నది. అందరి చేత కీర్తించబడతారు. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవలంటే ఇప్పటిదాకా ఏ కార్యకర్తగానో కింద స్థాయి నాయకుడుగానో మిగిలిపోయిన వాటి సేవలను కూడా గుర్తించి ఏదో పార్టీలోనే గొప్ప పదవి లేదా నామినేటెడ్ పోస్ట్ పదవి ఇవ్వగలిగేటువంటి అవకాశం కొంతవరకు ఉంటుంది. ప్రభుత్వ పదవి పొంది అధికారాన్ని కూడా దక్కించుకునే అవకాశము ఈ యొక్క ధనుస్సు రాశి నాయకులకు ఉంటున్నది. ధనము మాత్రము విశేషంగా ఖర్చు అవుతుంది. ఎన్నికల ఎందుకు పోటీ చేస్తే ఏ ఎన్నికల్లోనైనా సరే ప్రత్యర్థులను ఓడించగలిగేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ రాజకీయ నాయకులు ప్రజలతో సఖ్యతంగా మెలుగుతూ మంచి పనులు చేసుకుంటూ ఉంటే వారికి ఎటువంటి ఇబ్బంది కూడా మున్ముందు ఉండకపోవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కళాకారులకు ఈ సంవత్సరం ధనుసు రాశి యొక్క కళాకారులకు ఏ రకంగా ఉంటుందన్నది మనం ఇప్పుడు అంచనా వేద్దాము. కళాకారులకు ఈ సంవత్సరము గురుబలం చాలా చక్కగా ఉన్నది. గురుబలం ఉండటం చేత గురుగ్రహానుగ్రహం వలన టీవీ రంగంలో కానీ సినిమా రంగంలో గాయని గాయకులు, రచయితలు, దర్శకులు, టెక్నీషియన్స్ అందరికీ లాభదాయకంగా కూడా ఉండును. అనేక విజయాలు లభించడం చేత నూతన అవకాశాలు వస్తాయి. కొత్త వారు కనుక ఇండస్ట్రీలోకి ఎవరైనా వెళదాం అనుకుంటున్నారు ధనుసు రాశి జాతకులకు ఈ సంవత్సరము యోగకాలంగా కూడా చెప్పుకోవచ్చు. వారి ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. అవార్డులు రివార్డులు కూడా లభించే కాలంగా కూడా చెప్పుకోవచ్చును.
ఆ తర్వాత ఈ యొక్క వ్యాపారస్తులు, ధనుసు రాశిలోని వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారందరి గురించి కూడా ఇప్పుడు మనం చూద్దాం. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్ వ్యాపారులు, రిటైల్ వ్యాపారులకు యోగమే. మంచి టర్నోవర్ తోటి చక్కటి లాభాలైతే కూడా ధనుసు రాశి వ్యాపారస్తులు పొందుతారు. అలాగే జాయింట్ వ్యాపారులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు బాగా ఉండును. ఇనుము, ఇసుక, ఇటుక వంటి వారికి కూడా మంచి లాభాలు. వైన్స్ వ్యాపారం చేసే వారికి కూడా విశేషంగా లాభాలు వస్తాయి. బిల్డింగ్ రంగంలో, నిర్మాణ రంగంలో వ్యాపారులకు కూడా మంచి లాభం జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మాత్రము కొద్దిగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేయదలుచుకున్న ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో వారు కొద్దిగా ఆలోచించుకుంటూ చూసుకుంటూ కూడా ముందుకు వెళ్ళటం మంచిది. కొంతకాలం ఎలా ఉంది మార్కెట్ పరిస్థితులు, స్థితిగతులు అంచనా వేసుకున్న తర్వాతనే షేర్ మార్కెట్లో కొత్తగా దిగాలనుకునేటువంటి వారు దిగటం చాలా వరకు మంచిది అని కూడా మనం చెప్పవచ్చును. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు గత సంవత్సరం కంటే కూడా బాగా ఉండి మంచి లాభాలు పొందుతారు. సరుకులు నిల్వ చేయ వారికి లాభమే. ఈ రైస్ మిల్లర్లకు కూడా, ఈ ధనుసు రాశిలో ఉన్న రైస్ మిల్లర్లకు కూడా చాలా వరకు బాగా ఉంటుంది ఈ సంవత్సరం కొంతవరకు గత సంవత్సరంతో పోలిస్తే అని మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క ధనుసు రాశిలోని విద్యార్థులకు ఏ రకంగా ఉంటుందా అన్నది ఇప్పుడు మనం అంచనా వేద్దాము. విద్యార్థులకు గురుబలం కొంచెం బాగుండబట్టి చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కులతోటి పాస్ అయ్యేందుకు అవకాశాలు చక్కగా గోచరిస్తున్నాయి. దానితో పాటు ఈ యొక్క ఎంట్రన్స్ పరీక్షలు, పోటీ పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో రాసుకున్నటువంటి వారు మంచి ర్యాంకులతోటి వారు అనుకున్న కాలేజీల్లో సీట్లు పొందగలరు. క్రీడాకారులకు కూడా మంచి విజయాలు పొంది పేరు సంపాదించదురు. అలాగే ఎవరైనా విదేశీయానం గురించి ఆలోచిస్తున్నారో ధనుసు రాశి వారు చదువుల పరంగా వారు ఖచ్చితంగా కూడా దానిని ఈ సంవత్సరం చేసుకోవచ్చును. వారికి చక్కటి యోగమైన కాలం కింద కూడాను మనం చెప్పవచ్చును. తరువాత యొక్క ధనుసు రాశి యొక్క వ్యవసాయదారులు ఏ రకంగా ఈ సంవత్సరం గోచరిస్తుందో దాని గురించి ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును. దిగుబడి బాగా రావటం చేత మంచి లాభాలు పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు క్రమక్రమంగా తొలగించుకుంటారు. రుణబాధలు తీరిపోతాయి. కౌలుదారులకు లాభమే. ఈ సంవత్సరము చెరువులు, చేపల చెరువులు, రొయ్యలు వేసిన వారికి చాలా బాగా ఉండును. అలాగే పత్తి పంట, మిరప పంట వేసిన ధనుసు రాశి రైతులకు కొద్దిగా యోగించేటువంటి కాలం కింద కూడాను మనం చెప్పవచ్చును. ఆ తరువాత ధనుసు రాశి యొక్క స్త్రీలను గురించి కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ సంవత్సరము స్త్రీలకు మహా ఉన్నతంగా ఉండును. కుటుంబము, బంధుమిత్రాదుల వర్గంలో మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగుతుంది. మిమ్మల్ని చూడంగానే ఇతరులకు మీ మీద మంచి గౌరవభావాలు కూడా పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మంచి స్థితికి వెళతారు. మీ పేరుతోటి స్థిరాస్తులు ఏర్పడే అవకాశం ఉంది. బంగారు వస్తువులు, విలువైన వస్తువులను కొనుక్కోగలరు. ఉద్యోగం చేయ వారికి అధికారుల మన్ననతో మంచి చోట, అనుకున్న చోట ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన ఏర్పడుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము వివాహం అయ్యేందుకు యోగం ఉన్నది. సంతానానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా సంతానం కలిగేందుకు అవకాశం కూడా ఉన్నది. ఈ రాశి వారికి మొత్తం మీద చూసుకుంటేను మంచి యోగమైన సంవత్సరం కింద ఈ యొక్క ఈ VISVAVASU సంవత్సరాన్ని చెప్పుకోవచ్చును. మీ మేధస్సుకు తోడు గ్రహబలము, దాన్ని మీ తెలివితేటలకు తోడు గ్రహబలము, దైవబలం కూడా తోడయి అంతా కూడా మంచిగా జరుగుతుంది అని కూడా చెప్పవచ్చును. కానీ ఈ రాశి వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతుండే జనాల యొక్క నరఘోష వల్ల కానీ, లేదా అంటే కూడా ఆ యొక్క కొన్ని గ్రహాలు అనుకూలత లేని కారణంగా పడేటువంటి ఇబ్బందులకు ఆ శనివారము, ఆదివారం కానీ లేదా మంగళవారం నియమాలు, శని ఆది మంగళవారాలు నియమాలు పాటించడము, దగ్గరలో దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల ప్రదక్షిణ, ఆ తర్వాత శివాలయంలో ఒక్కసారి రుద్రాభిషేకం కనుక చేయించుకుంటే వీలు పడ్డప్పుడల్లా కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వలన అంతా మంచిగా జరుగుతుంది. తలపెట్టిన ప్రతి కార్యంలో కూడా ధనుసు రాశి వారికి విజయం ప్రసాదింపబడుతుంది అని కూడా మనము చెప్పవచ్చును.